ఇక్కడ ఉన్నటువంటి స్థల మహత్వంతో మనము ముందుకెళ్తున్నాము అని అంటే అది శ్రీశైల మహాక్షేత్రం, అది అందులో దివ్య భవ్యంగా ఉన్నటువంటి మన సగర అన్నదాన క్షేత్రం.
శ్రీశైలం సగర సత్రం అన్నదాన కార్యక్రమం సమావేశంలో ప్రసంగిస్తున్న సగర నేతలు.
కాబట్టి ఇక్కడ జాగరణ చేస్తున్నటువంటి సోదర బంధువులందరికీ కూడా మరొక్కసారి శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఇందులో పురుషులతో పాటు మన స్త్రీల సగర మా మహిళలు కూడా, బంధువులు కూడా మేమేం తక్కువ కాదని వారు కూడా వడ్డించిన విధానం పోటీ పడుతూ ఒక క్రమశిక్షణగా వారు కూడా వడ్డించారు. వారికి కూడా మాతలకు కూడా నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాను. ఇక కమిటీ గురించి తెలియజేసినట్లయితే తిరుపతికి మనము ఐదు కోట్లు కాదు యాభై కోట్లు అయినా వస్తాయి. మనం ఏం బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకనంటే ఎందుకనంటే మన జనాభా ఏ విధంగా ఉందో మనకు తెలుసు. మనం పడితే భగీరథం ప్రయత్నమే, పట్టుబడితే వదలం. ఎందుకనంటే ఏ విధంగా అయితే మూడు కోట్ల డెబ్బై రెండు మన లక్షలు ఏ విధంగా సేకరించామో, ఏ విధంగా సమకూరినాయో వన్ ఇయర్ లో తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాలుగు నిర్ణయం జరిగింది. అప్పటి నుండి ఈ లోపలనే రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇక అంకురార్పణ మన ప్రారంభోత్సవం, శంకుస్థాపనకి వెళ్తున్నాం. ఆ శంకుస్థాపన తర్వాత ప్రారంభోత్సవం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఎవరి కొరకు చేస్తున్నాం? ఎవరి కొరకు? ఇప్పుడు అక్కడ తిరుపతిలో జరిగే అన్నదాన సత్రం ఎవరి కొరకు? కాబట్టి ఏం చేద్దాం? చేయి చేయగలుగుతాం అవద్దా? కాబట్టి సంకల్పం తీసుకుందాం. శివరాత్రి రోజు ఆ యొక్క మహాశివుని యొక్క ఆశీస్సులతో ఈ రోజు సంకల్పం తీసుకుందాం. ప్రతి ఒక్క గ్రామంలోకి వెళుదాం. ఆ సంకల్పాన్ని నెరవేర్చుకునే విధంగా మనందరం కూడా నిమగ్నంలో ఆ యొక్క జాతికి అంతర్జాతీయ స్థాయిలో వెలుగొందుతున్నటువంటి ఆ పుణ్యక్షేత్రంలో మన యొక్క సగర అన్నదాన సత్రం నిర్మాణం జరుగుతుంది. కుల సంఘాలలో నాలుగోదైతది, వెనుకబడిన కుల సంఘాల్లో మనది రెండోదైతుందని సగౌరవంగా చెప్పుకోవచ్చు. కాబట్టి బంధువులారా, నేను ఒక ఆవేదనతో ఆలోచనతో మాట్లాడుతున్నా తప్ప ఎవరినో పొగుడుతానని అనుకోకండి. వారు చేసేటువంటి కృషి వాస్తవం, పట్టుదల వాస్తవం, సమయం కేటాయించడం వాస్తవం. కాబట్టి మీరు కూడా అందరూ కూడా మమేకం కావాలి. బయట చర్చించకండి, ఏదైనా వేదిక మీద మాట్లాడండి, సంఘాన్ని తక్కువ చేసి మాట్లాడకండి. సంఘం గొప్పది, వ్యక్తులు ఎప్పుడూ గొప్ప వాళ్ళం కాదు. ఇలా వ్యక్తులు గండికోట వెంకటేశ్వరరావు గారు వారు చూపిన మార్గంలో సంఘం నడుస్తా ఉన్నది. వారు కీర్తిశేషులైన వారి యొక్క బాటలో అనేక మంది పయనిస్తా ఉన్నారు. ఆ కాబట్టి మనం వ్యక్తులు ఎప్పుడు గొప్పవాళ్ళం కాదు, సంఘం గొప్పదని మరొకసారి గుర్తించుకోవాలని ఇక్కడ విచ్చేసినటువంటి సగర బంధువులందరికీ మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలతో చిన్న సూచనతో ముగిస్తున్నాను. ఒక